హాయ్ ఫ్రెండ్స్, మనకు కుట్టమని బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఆ బ్లౌజ్ని టేప్ కొలతలు ఎలా తీసుకోవాలండి ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా బ్లౌజు పొడవు అనేది తీసుకోవాలండి. బ్లౌజ్ పొడవు తీసుకున్నప్పుడు మనం ఖర్చులతో సహా కలిపి తీసుకోవాలండి. ఇప్పుడు మనం 15 ఇంచీలు వచ్చిందనుకోండి, ప్లస్ 1 కలపాలి. 1 కలిపినప్పుడు 16 ఇంచీలు వస్తుంది. ఆ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు నడుము లూజ్ అనేది తీసుకోవాలండి. కింద నడుము నేను మొత్తం కొలిచేస్తున్నాను. మొత్తం బ్లౌజ్ కింద నడుము అంతా కొలిచేస్తున్నాను. నాకు 31.5 వచ్చిందండి. 31.5 4 భాగాలు చేసుకోవాలి. ఊక్సులు పట్టి తాళపట్టి దగ్గర మనకి సగం నుంచే కొలుచుకోవాలండి, పూర్తిగా కొలవకూడదు. ఎందుకంటే ఎక్స్ట్రా పెడతాం కదా తాళపట్టి, అది కొలవకూడదు. ఇలా కొలుచుకున్నప్పుడు మనం వెంటనే ఒక దాని మీద రాసేసుకోవాలండి పేపర్ మీద. కింద నడుము కూడా చూసుకోవాలండి. నడుము అయితే నాకు 4.5 వచ్చింది. 4.5కి ప్లస్ 1 కలపాలి, ఎందుకంటే పై ఖర్చు కింద ఖర్చు. అదేవిధంగా బ్లౌజ్ మళ్ళీ ఇప్పుడు తిరగవేసుకున్న తర్వాత మనం చెస్ట్ లూజ్ అనేది తీసుకుందామండి. చెస్ట్ లూజు నేను నెక్ దగ్గర తీస్తున్నాను. నెక్ చివరి ఎక్కడైతే వస్తుందో అక్కడ తీసుకోవాలండి. ఇక్కడ మనం ఖర్చు అనేది కొలవకూడదు. ఖర్చు కొలవకుండా మామూలు కొలతలు అనేది తీసేసుకోవాలండి. తీసేసుకుని ఇప్పుడు సంక రౌండ్ తీసుకుందామండి. సంక రౌండ్ 8.5 వచ్చిందండి. ఈ విధంగా రౌండ్గా ఉండి ఈ విధంగానే కొలుచుకోవచ్చు, లేదు అంటే ఇంకో రకంగా కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా కూడా తీసుకోవచ్చండి. ఎలా తీసినా మన కొలత ఒకే రకంగా వస్తుందండి, తేడా అనేది రాదు, ఒకటే విధంగా వస్తుంది. ఈ విధంగా తీసేసుకోవాలండి. నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇప్పుడు మనం చెస్ట్ దగ్గర మనం కొలత తీసుకుంటాం కదండి, ఇది చూడండి. ఇప్పుడు ఇది పై నడుము ఎంతైతే ఉందో ఆ పక్క ఈ పక్క అంతే సైజు పెట్టేసి మనం ఇలా కొలుచుకోవాలండి. తేడా అనేది రాదు ఈ విధంగా కొలుచుకుంటే కనుక. ఎందుకంటే నడుము ఎంత పొడవు ఉందో సైడ్ కూడా అంతే పొడవు పెట్టి సమానంగా కొలిచేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ తీసుకుందాము. షోల్డర్ అయితే నాకు 12 ఇంచీలు వచ్చిందండి. 12 ఇంచీలు వస్తే దానికి సగభాగం పెట్టుకోవాలి, రెండో భాగానికి పెట్టుకోవాలి, 6 ఇంచీలు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ మనం మామూలుగా ఎలా అయితే ఉందో అలా పెట్టేసుకుని పైనుంచి కిందకి క్రాస్గా కొలుచుకోవాలండి. కొలుచుకుంటే నాకు 6.5 వచ్చింది. షోల్డర్ దగ్గర నుంచి నెక్ వరకు కొలుచుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజు రెండు తీసేసుకోవాలండి. క్రాస్ బెల్ట్ అయితే నేను కట్ చేసేటప్పుడు తీస్తానండి. క్రాస్ బెల్ట్ అయితే తీయడం లేదు నేను. బ్లౌజ్ అనేది చాలా సులువు అండి.
చాలా ఈజీగా కట్ చేసి కుట్టుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సరే ధైర్యం చేసి కుట్టేయండి. కుట్టినప్పుడే మనకి తేడా అనేది కూడా తెలుస్తుందండి. ఇప్పుడు మనం సంక పొడవు తీసుకున్నప్పుడు 5 ఇంచెస్ పెట్టాలా 6 ఇంచెస్ పెట్టాలా తెలియదు కదా. దానికోసం కింద ఒక మార్జిన్ గీసుకోవాలండి. సంక కింద గీసుకుని ఇలా పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి కిందకి టేప్ పెట్టుకుంటే మనకు 6 ఇంచెసా 5 ఇంచెసా 5.5 అని తెలుస్తుంది. నాకైతే 6 ఇంచెస్ వచ్చింది, నేను 6 ఇంచెస్ పెట్టాను. ఇప్పుడు ఫ్రంట్ చెస్ట్ దగ్గర హైట్ అనేది ఎంత అనేది చూసుకుందామండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి కిందకి నాకు 11 ఇంచీలు వచ్చిందండి. 11 ఇంచీలు అంటే ఇప్పుడు షోల్డర్ దగ్గర ఖర్చు పెడతాం కదా, అక్కడ కూడా ఖర్చు తీసేసి నేను 10.5 వస్తే 11 ఇంచులు అనేది పెట్టేశాను.
కొంతమందికి
ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా ఉంటుందండి. అలాంటప్పుడు ఎక్కువ ఉన్నప్పుడు మనం ఒక్కొక్కసారి కొలుచుకోవాల్సి వస్తుంది. కొలుచుకుని చూసుకోవాలండి. నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి.
పొడవు 15 ఇంచీలండి. 15 ఇంచీలకి ఖర్చులతో సహా +1 కలపాలి ఖర్చులకి. తర్వాత 16 ఇంచీలు పెట్టుకోవాలి. నడుము లూజు 31.5 ప్లస్ 4, నాలుగో భాగానికి 7.75 వస్తుంది. కింద నడుము పొడవు చూడండి, కింద నడుము పొడవు 4.5 వచ్చింది. 4.5కి ప్లస్ 1 కలపాలండి. ఎందుకంటే కింద ఖర్చు పైన ఖర్చుకి 1 కలిపితే 5 ఇంచెస్ వస్తుంది. 5 ఇంచెస్ తీసుకున్న తర్వాత మిగతాది వెనక మెడ అనేది వచ్చేస్తుంది. చెస్ట్ లూజ్ అండి, చెస్ట్ లూజు 17.5, 17.5 కాబట్టి 17.5 17.5 కలపాలి. కలిపితే 35 వచ్చిందండి. 35 ప్లస్ 4, నాలుగో భాగానికి 8.5 వచ్చింది, అంటే 8.5 పెట్టుకోవాలి. సంక రౌండు 8.5, 8.5 మనం డ్రాయింగ్ వేసుకున్న తర్వాత 8.5 వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. షోల్డర్ 12 ఇంచీలు వచ్చింది. 12 ఇంచీలు ప్లస్ రెండో భాగాన్ని తీసుకోవాలి, అంటే 6 ఇంచీలు పెట్టుకోవాలి. ఫ్రంట్ నెక్ 6.5. చెస్ట్ హైట్ వచ్చింది కాబట్టి 11 ఇంచెస్ అండి. ఫ్రంట్ నెక్ ఫ్రంట్ చెస్ట్ ఉంటుంది కదా, అది హైటు 11 ఇంచెస్ పెట్టుకోవాలి. హ్యాండ్ పొడవు 7, హ్యాండ్ లూజు 6.5. ఇప్పుడు చెస్ట్ హైటు 11 ఇంచెస్ నేను ఖర్చుతో సహా కలిపి పెట్టేశానండి. ఎందుకంటే ఒక హాఫ్ ఇంచ్ కలపాలి కాబట్టి హాఫ్ ఇంచ్ కలిపేసి ఖర్చుతో సహా పెట్టేశాను. 11 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే సరిపోతుంది చెస్ట్ హైటు. ఈ కొలతను బట్టి నేను కట్ చేసి చూపిస్తాను ఇప్పుడు.